Hello friends, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మన రెసిపీ సొరకాయ మసాలా పూరీని క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, చక్కగా పొంగి ఎంత బాగా వచ్చినాయో. దీనిలో వేసిన సొరకాయ తరుగు కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. దీనిలో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చూడండి ఎంత బాగా తెలుస్తున్నాయో, ఎంత బాగా పొంగిందో కదా. అలాగే చాలా క్రిస్పీగా కూడా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఈ రెసిపీ కోసము ముందుగా ఒక గ్రేటర్ తీసుకొని సొరకాయని చెక్కు తీసి తీసుకోవాలి. పెద్ద సొరకాయ అయితే పావు, చిన్న సొరకాయ అయితే కనుక సగం తీసుకోండి. దీనిని మధ్యలో ఉన్న వైట్ పార్ట్ వదిలేసి పైన ఉన్న గ్రీన్ పార్ట్ వరకే మనము గ్రేట్ చేసుకోవాలి. అది కూడా మీడియం సైజు హోల్స్ తోటి గ్రేట్ చేసుకోవాలి. చూడండి, గ్రేట్ చేస్తే ఇలా వస్తుంది. చూడండి, మొత్తం గ్రేట్ చేసిన తర్వాత ఇలా మధ్యలో ఉన్న వైట్ పార్ట్ మనము తర్వాత కర్రీలోకి యూస్ చేసుకోవచ్చు. పైన ఉన్న గ్రీన్ పార్ట్ని వరకు చూడండి ఇలా గ్రేట్ చేసుకోవాలి. దీనిని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనిలో పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. సోజీ రవ్వ అంటాం కదండి, ఉప్మా రవ్వ, దానిని వేసుకోవాలి. ఈ రవ్వని సొరకాయ తరుగులో ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే సొరకాయ తరుగులో ఉన్న వాటర్ని రవ్వ అబ్జార్బ్ చేసుకుంటుంది. చూడండి, రవ్వ మిక్స్ చేశాక సొరకాయ తరుగు కూడా పొడి పొడిగా ఉంది. దీనిలో అరకప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఇప్పుడు మసాలాలు యాడ్ చేసుకుందాము. పావు టేబుల్ స్పూను వాము, అలాగే ఒక పావు table spoon red chilli flakes, పావు టేబుల్ స్పూను ఆరిగానో. ఇవి ఇటాలియన్ సీజనింగ్స్, చాలా ఫ్లేవర్ చాలా బాగుంటాయి దీంట్లో. ఒకవేళ మీ దగ్గర లేనట్లయితే మనము గరం మసాలా ఇలా కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూను తెల్ల నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ నువ్వుల టేస్టు తినేప్పుడు చాలా బాగుంటుంది. అలాగే దీనిలో ఒక పావు టేబుల్ స్పూను పసుపు కూడా యాడ్ చేసుకుందాము. ఇది కోల్డ్ సీజన్ కదండి, కొంచెము మిరియాల పొడి యాడ్ చేసుకుందాము, ఒక పావు టేబుల్ స్పూను.
దీనిలో రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాము మొత్తం కలిసేటట్లు. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీరను ఒక అరకప్పు వరకు వేసుకుందాము. దీనిని కూడా ఒకసారి మొత్తం కలిసేటట్లు మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తరువాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మరీ గట్టిగా కాకుండా అలా అని మరీ పల్చగా కాకుండా పిండి ఉండేటట్లు కలుపుకోవాలి. ఇప్పటి వరకు మనం ఆయిల్ వేసుకోలేదు, అందుకని కొద్దిగా ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని దానిని కూడా మిక్స్ చేసుకోవాలి మన పిండిలో. సొరకాయ తరుగులో నీరుంటుంది కాబట్టి పిండి కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలి, పల్చగా కలపొద్దండి. ఒకవేళ పల్చన అయ్యింది అనిపిస్తే కొద్దిగా పిండి వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తరువాత దీనిని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు రెస్ట్ ఇద్దాము. 10 నిమిషాల తర్వాత చూడండి, పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. దీనిని పొడవుగా రోల్ చేసుకొని కొద్ది కొద్దిగా మనము సరిపోయినంత ఉండ చేసుకోవాలి. పూరీలు కదండి, చిన్న ఉండలు సరిపోతాయి. ఇప్పుడు కొద్దిగా గోధుమ పిండి వేసుకొని మనము పూరీని ఒత్తుకోవాలి. మనం పూరీని ఒత్తుకునేటప్పుడు కింద అంటుకోకుండా మధ్య మధ్యలో కదుపుతూ ఒత్తుకోవాలి. చూడండి, పూరీ రెడీ అయిన తర్వాత ఈ మాత్రం థిక్నెస్ ఉంటే సరిపోతుంది. మరీ పల్చగా ఒత్తవద్దు, అలా అని చెప్పి మరీ థిక్గా ఒత్తవద్దు. చూడండి, పిండిలో మనకు సొరకాయ తరుగు ఎంత చక్కగా కనిపిస్తుందో. అలాగే మనం పూరి కాల్చుకున్న తరువాత కూడా అంతే బాగా కనిపిస్తుంది సొరకాయ తరుగు. చూడండి, నేను రెండో పూరిని కూడా ఒత్తుకొని పక్కన ఉంచుకుంటున్నాను. ఇలా ఒత్తుకోవడం వల్ల ఒకదాని తర్వాత ఒకటి ఈజీగా వేసేయొచ్చు కదండి కాల్చుకోవడానికి. స్టవ్ మీద బాణలి పెట్టి నూనె వేడైన తరువాత మనం పూరీని దానిలో వేయాలి. ఈ పూరీలను మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టొద్దు. మీడియంకి హైకి ఉండే మధ్య ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. చూడండి, రెండు వైపులా పూరి కాలిన తరువాత చక్కని కలర్ తోటి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తుంది.
అంతవరకు మనం పూరీని కాల్చుకొని పూరి కాలిన తరువాత పక్కన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. యాక్చువల్గా ఈ పూరీలను మసాలా వేసాం కాబట్టి మనము ఉట్టిగానే తినేయొచ్చు. ఒకవేళ మీకు కావాలి అంటే రైతాతో తినొచ్చు, లేదంటే వేరే ఏదైనా కర్రీ ఉన్నా దాంతో కూడా తినొచ్చు. చూడండి, నేను రెండో పూరి కూడా వేస్తున్నాను. ఎంత బాగా పొంగి ఎంత బాగా వచ్చిందో చూడండి పూరి. చూడడానికే కాదు తినడానికి కూడా అంతే అద్భుతంగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకు కూడా బాగా నచ్చుతాయి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thanks for watching.